అమ్మ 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 డోర్.
ఆ, ఏం లేదు స్వామి, మా ఊర్లో నలభై ఏళ్ళ నుంచి ఆ సీతారాముల కళ్యాణం జరగలే. అయితే మొన్న త్రీ ఇయర్స్ నుంచి జరిపిస్తున్నాం అన్నమాట స్వామి వారి కృపతో.
అమ్మ అమ్మ అమ్మ
అది చెప్పి మీతో ఒకసారి ఆశీర్వాదం తీసుకుందాం అనే స్వామి, అంతే.
అమ్మ ఏ ఏ ఊరమ్మా అది?
ఆ, జటప్రోలు స్వామి, నాగర్ కర్నూలు డిస్టిక్ జటప్రోలు.
ఆ? ఆ. ఆహా, మావాడి జిల్లాయే. ఆ.
ఆ, జటప్రోలు మా నాగర్ కర్నూలు డిస్టిక్.
అమ్మ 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 అమ్మ.
అయితే మా ఊర్లో గుళ్ళు చాలా ఉంటాయి స్వామి, నలభై గుళ్ళు ఉంటాయి శివాలయాలు.
ఆ.
వేణుగోపాల స్వామి గుడి మెయిన్ అన్నమాట.
అమ్మ
మదన గోపాల స్వామి గుడి పెద్దది ఉంటది.
అమ్మ అమ్మ అమ్మ
ఇంగ అయితే మేము ఇంకా మా మా అమ్మ వాళ్ళు అడిగే వాళ్ళు ఎప్పుడు రాముల వారి గుడికి వెళ్ళాలని.
అమ్మ.
అయితే లేరనమాట అమ్మ నాన్న.
ఉమ్.
ఇంకా మా అన్నయ్య మేమిద్దరం కలిసి కళ్యాణం చేపించినాం. ఇంకా త్రీ ఇయర్స్ అవుతుంది సీతారాముల కళ్యాణం ఊర్లో చేయించబట్టి.
మంచి మంచి పని, మంచి పని తల్లి, మంచి పని. ఆ.
అయితే మళ్ళా ఇంగ- మళ్ళా నెక్స్ట్ సారి చేస్తాం కదా స్వామి, నాలుగోసారి.
అమ్మ అమ్మ
ఇంకప్పుడు మీరు మా ఊరికి ఏమన్నా రాగలుగుతారా? మీ దగ్గరికి వచ్చి పిలుద్దాము, ఎక్కడ రావాలి ఎక్కడ కలవాలి అనే స్వామి, అంతే.
అమ్మ అమ్మ చాలా సంతోషం.
ప్రజలకు ఇస్తే మంచిగా ఉంటదని.
అమ్మ అమ్మ అమ్మ
అంటే ముస్లిమ్స్ ఆయన సర్పంచ్ ఉండే స్వామి, అయితే ఆయనతో ఇప్పించినాం పట్టుబట్టలు దేవునికి.
అమ్మ. Very good, very good.
ఆ మా ఊర్లో మ్, ఆ మాసూం బాబాని కూడా ఫేమస్ ఉంటారు.
అమ్మ.
అయితే ఆయన సర్పంచ్ ఉండే. ఇంకా ఈసారి మనం ఇట్లా మ్, కొద్ది అందరికి తెలియటట్లు చేయాలని మా ఊరు సర్పంచిని మీరు తేండి అన్న బట్టలు కావలిస్తే మేమే తెప్పిస్తాం, ఊకే ఆనవాయితీగా ఇట్లా ఊర్లో సర్పంచ్ తెచ్చిండు అంటారంటే తీసుకొచ్చిండు అట్లా ఆయన గుళ్ళకొచ్చి.
పోని పోని పోని, మంచి పని, మంచి పని.
ఉమ్.
అమ్మ అమ్మ చాలా సంతోషం.
అయితే కొద్దిగా అందరికి తెలియాలంటే మీ అసొంటి వాళ్ళు ఒక్కరు వచ్చి కొద్దిగా చెప్తే బాగుంటదని స్వామి.
ఖచ్చితంగా అమ్మ వస్తాను. నాకు ఒక రెండు నెలల ముందు గుర్తు చేయండి
అదే మిమ్మల్ని ఎట్లా కలవాలి స్వామి, ఇదే నెంబరా?
అమ్మ. ఇదే నెంబరు. నేను కాశీ వెళ్తాను మళ్ళీను అమ్మ.
ఆహా. ఒక్కసారి వచ్చి మిమ్మల్ని కలుస్తా స్వామి డైరెక్ట్.
అమ్మ నేను మా అసిస్టెంట్ నెంబర్ పెడతాను, మీరు వీలుని బట్టి ఇరవై నాలుగో తారీఖు కలవండి, కాశీ వెళ్ళి వచ్చేస్తాను అమ్మ.
స్వామి. ఉమ్. సరే, మేము కూడా చారీ స్వామి, బ్రహ్మంగారు ఉన్నారు కదా మన కడప డిస్టిక్ బ్రహ్మంగారు, వాళ్ళ ఈశ్వరమ్మ వాళ్ళ వంశీకులమే అన్నమాట.
అమ్మ విశ్వకర్మలో అమ్మ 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 చాలా సంతోషం తల్లి.
ఉమ్. ఒకసారి మిమ్మల్ని కలిసి కొంచెం మా ఊర్లో కూడా కొద్దిగా అందరికి ప్రజలకు కొద్దిగా చెప్తే మీరు.
తల్లి అమ్మ సంతోషంగా అమ్మ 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 చాలా సంతోషంగా.
అంతే. జై శ్రీరామ్. మంచిగా జరిగింది స్వామి మా ఊర్లో అయితే కళ్యాణం.
పోన్లే అమ్మ, సంతోషం కావాల్సింది అది అమ్మ. అమ్మ సంతోషం తల్లి.
టూ నుంచి నైన్
నేను మీకు మా అసిస్టెంట్ నెంబర్ పెడతాను, మీరు ఇరవై నాలుగు నేను కాశీ నుంచి వచ్చేస్తాను అమ్మ.
సార్ మాట్లాడి మీకు వీడియోలు చూపించి ఆ, మంచిగా ఎట్లా చేయాలనో మాకు కొద్దిగా గైడ్ అనేది ఎవరు లేరు స్వామి ఇప్పటి వరకు, మేము సొంతంగా చేసుకుంటూ వచ్చినాం అంతే.
అమ్మ సంతోషం. ఏం లేదు, రాముడే రాముడు ఉన్నాడు, ఏం పర్లేదు బెంగ తల్లి. అమ్మ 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 సంతోషం తల్లి అమ్మ.
ఇంక అంతే స్వామి, ఇంక అంతే అంతే. సరే.